YCP rebel MP Raghuramakrishnam Raju రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. తాజాగా ఆయన ఓ వీడియోలో మాట్లాడుతూ తనకు ఏ రాజకీయ పార్టీ మద్దతు లేదని తెలిపారు. తనకు రాజకీయ పార్టీల అండలేదని, అది ఈ పాటికి మీకు అర్థమై ఉంటుందని రఘురామ చెప్పుకొచ్చారు. తాను ఏ పార్టీలో సభ్యుడను కాను కాబట్టి తనకు ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇవ్వలేదని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తి సీఎం కావాలని తాను పోరాటాలు చేశానని, అంతేకాని పదవుల కోసం తాను ఏనాడూ ఆరాటపడింది లేదని రఘురామ చెప్పారు. ఇటీవల టీడీపీ బీజేపీలో చేరిన నాయకులెవరూ కూడా ఏనాడూ కనిపించింది లేదని, జగన్ గురించి వ్యతిరేకంగా మాట్లాడటం చూడలేదని, వారెక్కడైనా జగన్ గురించి మాట్లాడింది చూపిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించారు. ఇంతమందికి టికెట్లు కేటాయించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తనకు సీటు కేటాయించకపోవడంపైన రఘురామ ఆవేదన వ్యక్తం చేశారు. జగన్పై తాను చేసిన పోరాటాలే తనకు శాపంగా మారాయని ఆయన వ్యాఖ్యానించారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా చంద్రబాబు సీఎం కావాలని కోరుకున్నానని, కానీ తనకే ఎటువంటి న్యాయం జరగలేదంటూ రఘురామ వాపోయారు. ఇదిలా ఉండగా టీడీపీ అనుకూల మీడియాలో సైతం రఘురామకృష్ణంరాజు రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. ఏ పార్టీ కూడా తనకు టికెట్ ఇవ్వడానికి ముందుకు రాకపోవడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నర్సాపురం బరిలో దిగాలని భావించిన రఘురామరాజుకు నిరాశ ఎదురైంది. పొత్తులో భాగంగా నర్సాపురం సీటు బీజేపీకి దక్కడంతో ఆ పార్టీ నుంచి పోటీ చేయాలని భావించిన రఘురామకు గట్టి షాక్ తగిలినట్టయింది. అన్ని రాజకీయ పార్టీలు రఘురామకు టికెట్ నిరాకరించడంతో ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావిస్తున్నారని తెలుస్తోంది. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.